ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. మార్గశిర మాసంలో మార్గశిర లక్ష్మి వారము లక్ష్మీదేవి పూజ చేసుకొని పూజ అనంతరము ఈ కథను అక్షంతలు పట్టుకొని వినవలను. కథను విన్న తర్వాత ఆ అక్షంతలు తలపై వేసుకొనవలను. పూర్వకాలమున సుశీల అను ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనంలో కన్న తల్లి కాలము చేసిన తర్వాత తన తండ్రి వేరొక వివాహం చేసుకొనును. వచ్చిన ఆ సవత్తల్లి సుశీలతో ఇంటి పనులు చేయించుకుంటూ తను విశ్రాంతి తీసుకుని చుండేది. కాలక్రమంలో సుశీల సవితి తల్లికి ఒక పిల్లవాడు జన్మించాడు. ప్రతిరోజు ఆ పిల్లవాడిని కూడా ఆడించడానికి సుశీలకు పురమాయించేది. బదులుగా ఒక చిన్న బెల్లపు ముక్కను తినమని ఇస్తూ ఉండెను. ఇంటి పనులు చేయించుచు మరియు శిశువుతో కష్టపడుతున్న సుశీల స్థితికి విచారించి ఇరుగు పొరుగు వారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని ఆరాధింపమని చెప్పిరి. ఆ మాట వినిన సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను చేసి తన కన్న తల్లి వలె భావించి నిత్యము పూజించుచుండెను. తన సవతి తల్లి ఇచ్చిన బెల్లపు ముక్కను అమ్మవారికి నివేదన చేయుచుండెను. కొంతకాలంకు సుశీలకు యుక్త వయస్సు వచ్చినది. తన తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకును ఇచ్చి వివాహం చేసిరి. ఆమె తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటు నిత్యము పూజ చేయు శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను కూడా తీసుకుని వెళ్ళెను. అంతన పుట్టింటి గల సిరి సంపదలు కూడా సుశీల వెంట వెళ్ళిపోయెను. అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందిన సిరి సంపదలు చూసి ఆశ్చర్యపడుచు తన కోడల అదృష్టమును మెచ్చుకొని ఆమెను ఆప్యాయంగా చూసుకొనుచుండిరి. కొంతకాలమునకు సుశీలకు తన పుట్టింటి వారు దారిద్ర్యమును అనుభవించుతున్నారని తెలిసి తెలియవచ్చినది. వారికి సహాయం చేయదలిచి తన భర్తను అడుగ్గా అతను సమ్మతించెను. అంతా తన సవితల్లి తమ్ముణ్ణి పంపించి ఒక కర్రకు జోలు కట్టి ఆ జోలు యందు బంగారు నాణెములను పోసి ఇంటికి తీసుకెళ్ళమని చెప్పాను. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడై ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం చేసెను. మార్గమధ్యమున కాలకృత్యమును తీర్చుకొని చూసుకొనిన బంగారు నాణెములు గల జోలకర్ర కనిపించలేదు. ఎవరో దొంగతనము చేసినారని గ్రహించి బాధతో తన ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత కొంతకాలమునకు తన తమ్ముడు సుశీలను కలవగా సంభాషణ మధ్యలో తన బంగారు నాణెముల జోలెను పోగొట్టుకున్న విషయంను చెప్పి దుఃఖించెను. అంతటా సుశీల దిగులు చెందుకుని ఊరడించి మరలా సహాయం చేయదలిచి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పెను. కాగా తిరుగు ప్రయాణమున ఒక కుక్క వరహాలు గల అతని చెప్పును నోట కరుచుకొని పారిపోయాను. మరలా దుఃఖించుచు అతని ఇంటికి వెళ్ళెను. కొంతకాలం తర్వాత సుశీలకు ఆ విషయం కూడా తెలియవచ్చి ఈసారి బాగా ఆలోచించి తన తమ్మునికి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోయించి తన సవితల్లికిమని చెప్పాను. ఆ తమ్ముడు తిరుగు ప్రయాణమున ఒక చోట కూర్చుని చద్ది తినుచుండగా అక్కడకు వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయను దొంగతనం చేసి పారిపోయాను. ఇది గ్రహించిన ఆ తమ్ముడు బాధపడి తన దురదృష్టముకు నిందించుకొంచు తిరిగి ఇంటికి వెళ్ళ ఇట్లుండా తన పుట్టింటి వారిని చూడవలని కోరిక కలిగి సుశీల ఒకనాడు ఆమె పుట్టింటికి వెళ్ళెను. తన తమ్ముడి ద్వారా జరిగిన విషయములు తెలుసుకుని విచారించెను. తన పుట్టింటి వారి దారిద్ర్యమును పోగొట్టుటకు ఏమి చేయవాలనా అని ఆలోచించి తను నిత్యము పూజించు శ్రీ మహాలక్ష్మి పూజించిన సంపదలు కలగ గలవని గ్రహించి తన సవితి చలిచే శ్రీ మహాలక్ష్మి వ్రతం చేయుటకు నిశ్చయించుకున్నది. తన పుట్టింటి వారిని తనతో పాటుగా అత్తవారింటికి తీసుకొని వెళ్ళాను. ఇంతలో మార్గశిర మాసం ప్రారంభమై మొదటి లక్ష్మీవారం వచ్చింది. నియమనిష్టలతో సాయంకాలము శ్రీ మహాలక్ష్మి పూజ చేయవలసి ఉన్నది గాన ఆ రోజు ఏమీ తినవద్దని సుశీల తన సవితల్లికి చెప్పాను. కానీ ఆ సవతల్లి పిల్లలకు భోజనం పెడుచు ఆకలికి తట్టుకోలేక తాను కూడా చద్దన్నం తినను. ఉపవాస దీక్షను ఆమె పాటించలేదు కనుక పూజ చేయరాదని మరుసటి లక్ష్యం వారం చేసుకుందామని సుశీల చెప్పాను. రెండవ లక్ష్యం వారము సాయంత్రము ఆ సవతల్లి స్నానం చేసుకుని తలకు నూనె రాసుకుని ఇది అమంగళ సూచకం కనుక పూజను మరుసటి వారము వాయిదా వేసేదని సుశీల చెప్పాను. మూడవ లక్ష్యం వారం సాయంత్రము సవితల్లి పిల్లలకు జ జడవేయచ్చు తన తాను కూడా తల దువ్వుకొనను. సంధ్యాసమయమున కేశాలంకరణ అమంగళకరము కనుక ఆ పనికి సుశీల వారించెను. మరుసటి లక్ష్మీవారం తన సవితల్లి నిష్ఠతో ఉండమని చెప్పి ఆమెను ఒక గృహమునకు కూర్చుండబెట్టి బయట గడియ వేసెను. కాసేపటికి అక్కడికి పిల్లలు ఆడుకొనుచు వచ్చి అరటి పండును తిని వాటి తొక్కలను గృహద్వారం వద్ద వేసిరి. ఆకలి తట్టుకోలేక ఆ సవితల్లి ఆ తొక్కలను తినను. ఆ విషయం తెలిసి సుశీల బాధపడను. ఇంతలో ఆఖరి లక్ష్యం వారం వచ్చును. శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసం వెడలిపోయిన మంచి అవకాశం చేజారిపోగలదని గ్రహించి ఈసారి ఎట్లయినా తన సవితి తల్లితే పూజ చేయించవలని పట్టుదలతో వ్రతభంగం కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకుని ఏ విధమైన నియమభంగము కలగకుండా జాగ్రత్త పడిన. ఆనాడు సాయంత్రము తనతో పాటు తన సవితల్లితో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించను. పూజాంతరము ప్రసన్నరాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నివేదనను స్వీకరించి ఆ సవతల్లి పెట్టిన నివేదనను తిరస్కరించింది.
భక్తి శ్రద్ధలతో చే సుశీల ఇది ఏమని అడుగ్గా శ్రీ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనమున నువ్వు నా పూజ చేయించినప్పుడు నీ సవితల్లి కోపగించి చీపురుతో నన్ను కొట్టినది. ఆ దోషం వలన నేను ఆమె నివేదన స్వీకరించలేదు అని చెప్పాను. దానికి ఆ సుశీల సవితల్లి చేసిన పనిని క్షమించమని ప్రార్థించగా అట్లనే అని అమ్మవారి పలికిన నివేదనను స్వీకరించను. వారిరువురు ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందగలమని మరియు వరమిచ్చను. ఆ ప్రభావమున తన సవితల్లి ఇంట సంపదలు క్రమంగా వృద్ధి చెందసాగను. అటు పిమ్మట ప్రతి సంవత్సరం వచ్చు మార్గశిర మాసమున ఐదు లక్షం వారములు నియమనిష్టలతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తమ శక్తి కొలది పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలగు వాటిని నివేదన చేయుచు వారిరువురు కుటుంబములు సుఖ సంపదలతో ఆనందముగా నుండిరి. ఓం నమో లక్ష్మీదేవి నమః. ఈ మార్గశిర లక్ష్యం వారం కథ తప్పక ఆచరించవలను. ఈ కథ అక్షంతలు ఈ కథలో ముఖ్యమైనవి. ఓం నమో లక్ష్మీదేవి నమః.